Uh, when you are in colleges.
Carbendazim.
So medicine means I'm te- I'm asking about the human health. If you are, are uh, suffering from any illness, otherwise any disease, what is the procedure to get the treatment?
Kitchen ingredients.
Hmm?
కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం.
So one option is kitchen ingredients. Second, ఇది యాక్టివ్ సెషన్ కదా, మీరు రోజంతా మీరు పీపీటీలు వినలేరు. Be active. I'm talking about human health. మనకు ఒక టెన్ ఇయర్స్ క్రితము మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం అనిపిస్తే, కొంచెం ఇల్నెస్ అనిపిస్తే, మనం ట్రీట్మెంట్ తీసుకోవడానికి మనం ఏమి Follow అయ్యేవారు?
Steps. First of all kitchen. Kitchen ingredients.
So కిచెన్లో ఏమైనా Medicine ఉందా?
Next fasting అండి, ఫాస్టింగ్.
next, మీరు ఇప్పుడు మోడర్న్ యాడ్ చేసేస్తున్నారు. టెన్ ఇయర్స్ క్రితం
ఫాస్టింగ్ మేడం, ఫాస్టింగ్ ఉండేది.
చేసేవారా మీరు?
లంకనాలు ఉండేవి.
ఓకే, ఫాస్టింగ్.
మెడికల్ షాప్లో తీసుకోవడం.
అప్పుడు మన మెడికల్ షాప్కి వెళ్ళి ఆ డ్రగ్గిస్ట్ ఏదో అడిగి
మెడికల్ షాప్లో ఏదో ఒకటి తీసుకునేవారు. నెక్స్ట్,
ఆర్ఎంపీ డాక్టర్.
ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏదో తీసుకుంటారు.
ఆర్ఎంపీ డాక్టర్స్ అండి, ఆర్ఎంపీ డాక్టర్స్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
Speciality.
Speciality, super speciality.
Is the difference? రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఇన్స్టెంట్ రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఎస్. అప్పుడు
కాస్ట్ ఇంక్రీజ్ అవుతుంది.
Instant results. So నాకు వెంటనే ఒక antibiotic, మీరు Shop అంటే ఇప్పుడు అందరికీ తెలిసింది యాంటీబయాటిక్స్.
Instant result, higher cost.
ఇప్పుడు మీరు కామన్ మ్యాన్ కూడా చెప్పేస్తాడు యాంటీబయాటిక్స్, తర్వాత ఏమైనా పెయిన్స్ వస్తే పెయిన్ కిల్లర్స్ కూడా. చాలా సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ ఏంటి అని మనం చూస్తున్నాం. సో ఇప్పుడు అగ్రికల్చర్లో కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేని దానికి మనం వెళ్ళాలి. సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయని మనందరికీ తెలుసు, in terms of soil health, in terms of water P H C, in terms of residues in the final produces. So మనం ఏ నేలనైతే బేస్ చేసుకొని మనం ఎంత చేస్తున్నామో దాని హెల్త్ పాడైపోతుంది, గ్రౌండ్ వాటర్ పాడైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెస్ట్ గోదావరి అందరికీ కూడా చాలా గ్రీన్గా, the most fertile, highest per capita in the country. If not Godavari water, అసలు పో అక్కడ ఉన్న అండర్ గ్రౌండ్ వాటర్ దేనికి ఉపయోగపడదు, అగ్రికల్చర్కి ఉపయోగపడదు, హౌస్ కన్స్ట్రక్షన్కి ఉపయోగపడదు, దేనికి ఉపయోగపడదు. So only that Godavari district is surviving on surface water.
Maybe because of aqua or some whatever the things we have been doing for the last few years. So వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ఒక కొత్త స్టెప్కి వెళ్ళేటప్పుడు మనకి ఎలా అయితే ఇన్హిబిషన్ ఉంటుందో, మీకు కొత్త జిల్లాకు పోస్ట్ చేసేటప్పుడు, సో గ్యాప్ పొలం బడి మీరు కండక్ట్ చేసేటప్పుడు మీకు వచ్చే, మీరు థియరీ ప్రకారం చెప్తారు. You will also explain the importance of this. దీనివల్ల వచ్చిన ప్రోడ్యూసర్స్కి ప్రీమియం ప్రైస్ ఉంటుందని చెప్తారు, మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని చెప్తారు. బట్ మనందరికీ అడ్డుపడేది ఏంటంటే, మీరు అడ్రస్ చేసే కమ్యూనిటీ, ఫార్మర్ కమ్యూనిటీలో ఎయిటీ పర్సెంట్ are tenants. మీరు వెళ్ళడానికి ముందే వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది ఓనర్తో, ఈ క్రాప్కి ఎన్ని బ్యాగ్స్ ఇవ్వాలి అని. మనం కొత్త పద్ధతులు చెప్తే ప్రొడ్యూసర్స్ తగ్గిపోతే ఈ కాంపెన్సేషన్ ఎవరిస్తారు అని క్వశ్చన్ చేస్తారు. దానికి నాకు వెస్ట్ గోదావరిలో జేడి వెంకటేశ్వర్లు గారు ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటి, సెకండ్ is మనకి కొత్త ప్రాక్టీసెస్ వాళ్ళకి I think యూరియాని త్రీ టైమ్స్ అప్లై చేస్తారు, మధ్యలో రెయిన్ వచ్చిందంటే ఫోర్త్ టైం కూడా వెళ్ళిపోతారు. ఎప్పుడు కూడా క్రాప్ వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అది గ్రీన్గా ఉండాలి. దాని తర్వాత ఏదైనా చిన్న ఇన్సెక్ట్ ఏదైనా వచ్చినా అది మంచిదో చెడుదో తెలియకుండా మొత్తం కూడా చేసేయాలి. సో ఇవన్నీ వాళ్ళ ఏజ్ ఓల్డ్ ప్రాక్టీసెస్. వాళ్ళ దృష్టిలో ఉన్నది ఏంటంటే ఫైనల్ ప్రొడక్ట్. సో మనము వెళ్ళి ఆ ఇన్సెక్ట్ మంచిదే, దాన్ని అక్కడే ఉంచు, దీని బదులు ఇక్కడ ఫ్లవర్ ప్లాంట్ అయ్యో అది వాళ్ళకి ఏం నచ్చదు. సో ప్రొడ్యూసర్స్ తగ్గదు అనేది మీరు వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.